హాయ్ గైస్, ఈరోజు కొత్త స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ నా ప్రాణమా. అదొక ఇంద్రభవనం. చాలా చక్కగా రంగురంగుల పూలతో అలంకరించబడి ఉంది. పెద్దోడా, కుడికాలు పెట్టి లోపలికి రండి అనింది సుమిత్ర. ఏ కాలైతే ఏంటి మామ్ అంటూ ఎడమకాలు పెట్టి లోపలికొచ్చాడు. అయ్యో కోడల్ని తీసుకురావేరా, అయినా నేనేం చెబుతున్నాను నువ్వేం చేస్తున్నావు అంటూ అరిచింది. మామ్, అవన్నీ నాకు నచ్చవు అని తెలుసుగా, ఎందుకు ఇదంతా అంటూ అరిచి తన పాటికి తను లోపలికి వెళ్ళిపోయాడు. పెళ్లి కూతురు భయం భయంగా తల కిందకి దించి చూస్తూ ఉంది. పెళ్లి కొడుకు అర్జున్ అలా ఎందుకు కోపంగా ఉన్నాడో ఆమెకు తెలీదు. పెళ్ళి ఎందుకు చేసుకున్నాడో తెలీదు. ఆమె భుజం మీద పడ్డ చేతికి తల తిప్పి చూసింది. ఏమైందమ్మా, ఎందుకు అలా టెన్షన్గా ఉన్నావు? వాడు అలా కోపంగా వెళ్ళిపోయాడనా? నువ్వేం భయపడకమ్మా, వాడంతే కాస్త కోపం ఎక్కువ, నువ్వే వాడిని అర్థం చేసుకోవాలి. అర్జున్, ఒక్కసారి నా మాట విని బయటకు రారా అంటూ అరిచింది సుమిత్ర. ఏంటి మామ్ అన్నాడు చిరాగ్గా. నువ్వు కోడలు ఇద్దరూ కలిసి దేవుడికి దీపం వెలిగించాలిరా, తర్వాత నీ ఇష్టం అంటూ బ్రతిలాడేసరికి అసహనంగా దగ్గరికి వచ్చి దేవుడికి దీపం పెట్టి అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోతే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరామా, పెళ్లి చీర విప్పేసి వేరే చీర కట్టుకో అని చెప్పి పంపించింది. రూమ్కి వెళ్ళిన సంయుక్త అత్తగారు చెప్పినట్లు ఫ్రెష్ అవడానికి వాష్రూమ్కి వెళ్తుండగా ఏయ్ అన్నాడు. వెనక్కి తిరిగి చూసింది భయం భయంగా. నా పర్మిషన్ తీసుకున్నావా? నీ పాటికి నువ్వు నీ సొంతిల్లులా అలా వెళ్ళిపోతున్నావు అన్నాడు షార్ప్గా చూస్తూ. ఏం మాట్లాడాలో అర్థం కాక తల కిందకి దించింది. మాట్లాడు, నోట్లో నాలుక లేనట్లు మూగదానిలా అలా చూస్తావే? నాకు ఈ చీర చిరాగ్గా ఉంది, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అనింది. ఏం పర్వాలేదు, ఇప్పుడు నువ్వు ఫ్రెష్ అవ్వాల్సిన అవసరం లేదు, ఈరోజు ఇలాగే ఉండు అన్నాడు. అతని మాటలకి తలెత్తి చూసింది సంయుక్త. ఏంటి అలా చూస్తున్నావు? ఈ పెళ్లి చీరలో చాలా అందంగా ఉన్నావు, నీ అందాన్ని చూస్తూ అలాగే ఉండిపోవచ్చు. నువ్వు ఈ చీర మార్చుకుంటే ఆ ఫీలింగ్ చేంజ్ అవుతుంది, అది నాకు ఇష్టం లేదు అంటూ ఆమె దగ్గరగా వచ్చి బుగ్గలు పట్టి దగ్గరికి తెచ్చుకొని ఆమె పెదవులని కాంక్షగా చూస్తూ, ఇంత కసిగా ఉంటే కొరక్కుండా ఎలా ఉంటారు అంటూ ఆమె పెదవిని కొరికి రక్తం టేస్ట్ చేసి ఇంత జ్యూసీగా ఉందో అనుకుంటూ అతను వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. పెదవి కొరికేసరికి మంట పుడుతుంది ఆమెకి. పెదవికి అంటిన రక్తాన్ని కర్చీఫ్తో తుడుచుకొని పెళ్లి చీర చాలా హెవీగా ఉండడంతో చిరాగ్గా అనిపిస్తుంది సంయుక్తకి. కనీసం నగలైనా తీసేద్దామా అని మెల్లగా జడ ముందుకు వేసి వాటిని తీస్తుండగా ఏదో చల్లటి స్పర్శ ఆమె మెడపై తాకుతుంది. ఒళ్ళంతా పరవశించిపోయింది. అతని పెదవులు మెడపై స్మూత్గా తగులుతుంటే ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. ఆమెను గట్టిగా పట్టుకొని డిస్టర్బ్ చేయకు అన్నాడు మత్తుగా.
ప్లీజ్ వదలండి అనింది కష్టంగా. ఆమె పెదవులపై వేలు పెట్టి మాట్లాడకు అంటూ ఆమె నగలని మెల్లగా అతని పెదవులతో తీస్తుంటే ఒళ్ళంతా కంపించిపోయింది. అతని పెదవులు చేసే మాయకి ఒళ్ళు ఆమె ఆధీనంలో లేకుండా పోయింది. అతని చెస్ట్కి ఒరిగింది. నగలన్నీ తీసేసి ఆమెను అతని వైపుకు తిప్పుకొని పైట చెంగుని తప్పించి ఆమె ఎదపై ముద్దు పెట్టాడు. ఆహ్ అన్న మోక్ సౌండ్ చేసింది సంయుక్త. నీకు చాలా బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది దీంట్లో అన్నాడు ఆమె నడు మీద పట్టు పెంచుతూ. అతని మాటకి మత్తు ఒక్కసారిగా ఎగిరిపోయి కళ్ళు తెరిచి బాధగా చూసింది అతన్ని. ఏంటి అలా చూస్తున్నావు? తప్పుగా ఏం మాట్లాడలేదుగా? నువ్వు మరీ ఫీల్ అయిపోతుంటే నాకు అలాగే అనిపించింది. మరి ఏంటి అలా సౌండ్స్ చేస్తున్నావు? నీ మాయలో నన్ను పడేసి నీ కొంగుకు కట్టేసుకోవాలని చూస్తున్నావా? నేను నీ మాయలో పడడం ఓకే, కానీ నీ కొంగుకు మాత్రం నేనుండలేను. నీతో ఎంజాయ్ చేసేది నిన్ను టార్చర్ కూడా చేసేదే. అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకుండా నన్ను ఎలా సుఖపెట్టాలా అని ఆలోచించు అంటూ ఆమె చీరని మొత్తంగా తీస్తుండగా అడ్డుకుంది సంయుక్త. ఇప్పటి వరకేమో నేను చేసే పనులకి తెగ ఫీల్ అయిపోయి ఇప్పుడేంటి అడ్డుకుంటున్నావు? నా ముందు నాటకాలు ఆడుతున్నావా? నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా నువ్వు నా కింద నలగాల్సిందే అంటూ ఆమె ఎదపై పంటిగాటు పెట్టాడు. హా అంది నొప్పికి. అంతలో డోర్ శబ్దం అవుతుంటే ఆమె మీద నుండి లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. ఏం చేస్తున్నారు నాన్న? రూమ్లో ఏం చేస్తారు మామ్? అది కాదు నాన్న, సంయుక్తని పంపించు, తనతో పనుంది. ఏం పని నాకు చెప్పు. పాయసం చేసి దేవుడికి నైవేద్యం పెట్టాలి. తనిప్పుడు చాలా బిజీగా ఉంది మామ్. బిజీగానా? ఏం చేస్తుంది? భార్యాభర్తలు ఏం చేస్తారో నీకు తెలీదా మామ్? పర్టిక్యులర్గా అడుగుతావేంటి అంటూ డోర్ వేసేస్తుంటే అర్జున్ అనింది. ఏంటి మామ్? మీ శోభనానికి ముహూర్తం ఇంకా పెట్టలేదు, ఇద్దరు కాస్త అని ఏదో అంటుండగానే డోర్ వేసేశాడు. ఉలిక్కిపడింది సుమిత్ర. అసలేంటి వీడు చెబుతుంటే అర్థం చేసుకోడా? పాపం ఆ పిల్ల వీడిని ఎలా భరిస్తుందో ఏంటో. అసలు ఏంటండి వీడు, ఎవరి మాట వినడా? ఎందుకు ఇలా మారాడో నాకు కూడా అర్థం కావట్లేదు సుమిత్ర. ఇష్టం లేని పెళ్ళెందుకు చేసుకోవాలండి? పాపం ఆ అమ్మాయిని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? వాడి మనసులో ఏముందో నాకైతే ఏం అర్థం కావట్లేదు అని నిష్ఠూరంగా లోపలికి వెళ్ళిపోయింది. డోర్ వేసి భయంగా చూస్తున్న సంయుక్త దగ్గరికి వచ్చి, రతీదేవిలా ఈ యాంగిల్లో ఎంత సెక్సీగా ఉన్నావో తెలుసా? అయినా మా మమ్మీ అంటే నువ్వు నేను జీవితాంతం ఇలాగే ఉంటామనుకుంటుందా ఏంటి? ఫస్ట్ నైట్కి ముహూర్తాలు చూస్తుంది, అవన్నీ మనకు వర్కౌట్ అవ్వవని ఇంకెప్పుడు తెలుసుకుంటుందో ఏంటో. మనకెప్పుడు మూడొస్తే అప్పుడు పడుకోవడమే తప్ప ముహూర్తాలు చేసుకునే కాపురాలు చేసే పెళ్ళి కాదేమో. జీవితాంతం కలిసి ఉండే వాళ్ళకి అలాంటి బాధలుంటాయి బేబీ, మనలాంటి వాళ్ళకి ఎందుకుంటాయి చెప్పు అంటూ ఆమె భుజంపై బ్లౌజ్ తప్పించి కసుక్కున కొరికాడు.
నువ్వు కూడా నా మీద మోజుతోనే కదా పెళ్లి చేసుకున్నావు, ఇక ఫస్ట్ నైట్కి ముహూర్తాలు ఎందుకు చెప్పు అంటూ ఆమె నుండి బట్టలు మొత్తం విప్పి పక్కన పడేశాడు. ఏడుస్తూ ఆమె గుండెలని చేతులతో కప్పుకుంది సంయుక్త. కానీ అతన్ని ప్రతిఘటించలేదు. ఏడుస్తున్న సంయుక్తని నవ్వుతూ చూస్తూ ఆమె తలపై ఉన్న వెంట్రుక నుండి అరికాలి పాదం వరకు అలాగే స్కాన్ చేశాడు. అతని చూపులకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంటే ఆమె ఎదభాగాన్ని కప్పుకున్న చేతులని తీసి బెడ్కి అదిమి, ఆహా నీ అందాలు నన్ను పిచ్చెక్కిస్తున్నాయి, నిన్ను ఇప్పుడే ఈ క్షణమే నా దాన్ని చేసుకోవాలి, నీ జీవితాన్ని చిదిమేయాలనుంది కానీ అంటూ ఆమె మీద నుండి లేచి పక్కన ఉన్న బెడ్షీట్ తీసి ఆమె మీదకి విసిరి, క్షణంలో నువ్వు ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేసుకుని నా ముందుండాలి, పో ఇక్కడి నుండి అంటూ అరిచాడు. అతను అనడమే ఆలస్యం పరిగెత్తుకుంటూ వాష్రూంలో దూరింది. అతని మాటలు గుండెల్లో ముల్లులా గుచ్చుతుంటే షవర్ ఆన్ చేసుకుని కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. ఇక అతను చెప్పినట్లుగా చీర కట్టుకొని అతని ముందు నిలబడింది సంయుక్త. క్షణం కింది నుండి మీది వరకు చూసి కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. సంయుక్త మాత్రం తలెత్తకుండా ఆమె చూపులని నేలకు రాసి చేసింది. ఆమె చుబుకం పట్టి పైకంటూ ముందుకు పడ్డ కురులని చెవి వెనక్కి పెట్టి ఆమె పెదాలని అందుకున్నాడు. ఆమె మధువులని జుర్రుకొని హార్డుగా కిస్ చేస్తూ కింది పెదవికి బయటిచ్చి రక్తాన్ని రుచి చూసి ఆమె నడుం పట్టి మీదకి లాక్కున్నాడు. ఇంత కసిగా ఉన్నావు కాబట్టే మగాళ్ళని నీ వెనక తిప్పించుకొని వెర్రి వెదవల్ని చేశావు కదా, కానీ పాపం వాళ్లకు తెలీదుగా నీ అమాయకమైన ఫేస్ వెనక ఇంత పెద్ద రాక్షసుందని అన్నాడు. అతనేం చేసినా ఆమె మూగగా రోదిస్తుందే కానీ మాట్లా మాట్లాడట్లేదు. చేసిందంతా చేసి ఎంత ఇన్నోసెంట్గా నటిస్తున్నావే, నీ నటనకి ఇవ్వాలి ఆస్కార్ అవార్డ్, నీలాంటి దాన్ని పక్కన పడేసి ఎవరెవరికో ఇస్తున్నారు అంటూ ఆమె ఎద మీద చేతులు వేసి గట్టిగా నిలిపి, దీనికోసమే కదా నన్ను పెళ్లి చేసుకుంది, అనుభవించు అంటూ మెడపై కొరికి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్ళిన అతన్ని కన్నీళ్లతో చూస్తూ ఉంది. ప్రణీత్, రేపు టెండర్ వేయాలి, టెండర్ ప్లేస్కి త్వరగా వెళ్ళు, రేపు నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది. ఓకే సార్, సైన్ చేయాల్సిన ఫైల్స్ ఉన్నాయి, మార్నింగ్ తీసుకొస్తాను, సైన్ చేయండి సార్. ఓకే ప్రణీత్ అని కాల్ కట్ చేసి ఇటువైపు రాగానే, అర్జున్ అసలు ఎందుకురా ఇలా బిహేవ్ చేస్తున్నావు? నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదంటే సైలెంట్గా ఊరుకునే వాళ్ళం కదా, అమ్మాయిని అలా ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? మామ్, ఇది నా పర్సనల్ మ్యాటర్, మీరు ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు, దానికి వత్తాసు పలకాల్సిన అవసరమే లేదు, నా పెళ్లి మ్యాటర్ పూర్తిగా నా పర్సనల్ అని చెప్పి వెళ్ళిపోయాడు. సంయుక్త ఏడుస్తూ బెడ్ మీద పడుకుని కనిపించింది. అర్జున్ సైడ్ స్మైల్తో వెళ్ళి ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్లో మునిగిపోయాడు. రాత్రి పది గంటల సమయం. మళ్ళీ డోర్ సౌండ్ వినిపిస్తుంటే చిరాగ్గా తల తిప్పి పడుకున్న సంయుక్తని చూశాడు. ఎన్నిసార్లు డోర్ తట్టినా ఓపెన్ కాకపోవడంతో ఏయ్ అంటూ అరిచాడు. అతని బేస్ వాయిస్కి ఒక్కసారిగా లేచి కూర్చుంది.
నేను నీ కింద పనిచేసే మేడ్ అనుకుంటున్నావా? పో అంటూ అరిచాడు. గబగబా లేచి డోర్ ఓపెన్ చేసింది. ఏడవడం వల్ల ఉబ్బిన కళ్ళు, ముద్దు పెట్టడం వల్ల చిట్లిన పెదవి, తెల్లగా ఉన్న ఫేస్ కాస్త ఎర్రగా కనిపిస్తుంటే ఏమైందమ్మా అని అడిగింది సుమిత్ర కంగారుగా. ఏం లేదత్తయ్య. ఏం లేదంటీ, ఫేస్ చూడు ఎలా అయిందో, వాడేమైనా అన్నాడా అంటూ మెడపై కొరకడం వల్ల ఎర్రగా కమిలి కనిపిస్తుంటే దాన్ని చేతితో తడుముతూ అడిగింది. లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. లోపల నుండి చూస్తున్న అర్జున్ చూపులు షార్పుగా ఉన్నాయి. ఇక కొడుకుని చూసిన సుమిత్ర సర్లే డిన్నర్ చేద్దురు పదండి అనింది. ఇక్కడికే తీసుకురా మామ్ అన్నాడు లోపల నుండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇక్కడికి తీసుకురావడం కుదరదు అంటూ సంయుక్తని లాక్కొని వెళ్ళిపోయింది. వెళ్తున్న తనని కోపంగా చూస్తూ మామ్ ఎందుకు నువ్వు నా మాట వినట్లేదు అంటూ అక్కడి నుండి డైనింగ్ హాల్ వైపు నడిచాడు అర్జున్. స్టోరీ ఎలా ఉందో చెబితే కంటిన్యూ చేద్దాం. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. Thank you for listening.